హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మన లక్ష్మీవారం నాడు తీసిన వీడియో అన్నమాట. ఇంకా పొద్దున్నే మా ఇంట్లో రొటీన్గా మూడు మూడున్నరకి అయితే ఇదే జరుగుద్ది అన్నమాట అండి. ఈయనైతే ఫస్ట్ దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్దుకుంటారు, పువ్వులు మొత్తం ఏమేం కావాలన్నీ తీసి పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అదే చాలా పెద్ద పని అండి బాబు, గంట గంట పడుతుంది అన్నమాట అవన్నీ ఎక్కడెక్కడ పెట్టుకునేసరికి. ఉట్టప్పుడైతే నేను చేస్తాను కానీ ఇప్పుడైతే నాకంత కుదరదు. ఇద్దరు ఒకసారి లెగుస్తాము, లేచిన వెంటనే తను ఆ పనులు చూసుకుంటారు. ఇంకోటి నేనైతే ఇంకా ప్రసాదాలు చేసుకుంటాను. అందుకని ఇంకా నాకు దేవుడి దగ్గర చక్కబెట్టడానికి అయితే అవ్వదు. ఇంక ఈరోజు ప్రసాదానికి అయితే రవ్వ కుడుములు అయితే చేస్తున్నాను. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించుకుంటే ఇంకా కుడుములు అయితే గుర్తొచ్చిందన్నమాట. సరే కదా ఇచ్చేసేద్దాం కదా అని ఇంకా రాత్రి పప్పులు అవి ఏమి నానబెట్టలేదు. ఇంక ఇక్కడైతే చాలా కొంచెం కొంచెమే చేస్తున్నానండి, ఎక్కువ ఎక్కువ ఏం చేయట్లేదు. ఎందుకంటే తెల్లవారుజామున నాకు టైం ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పేసి తక్కువ తక్కువే దేవుడి వరకు చేస్తున్నాను అనమాట. ఇంకోండి ఇక్కడైతే నేను నూకైతే వేసేసాను. ఇంకా శనగపప్పు అయితే నైటే నానబెట్టేసాను, మళ్ళీ పొద్దున్నే నానుతుందో లేదో అని చెప్పి. పచ్చిగేసినా బాగానే ఉంటుంది కానీ సర్లే ఎందుకులే అని చెప్పేసి నానబెట్టేసాను అనమాట. ఒక్కొక్కసారి మర్చిపోతాం. ఇదిగోండి ఇదైతే రెడీ అయిపోయింది. కొంచెం కుడుములు చేసేసి ఇంక ఇలా ఆవిరి పెట్టేస్తే ఇంకా రెడీ అయిపోతుంది. నేను ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్తాను. అంటే ముందే ఎందుకు చేసి పెట్టుకుంటానంటే నా పూజ అయ్యేసరికి కొంచెం చల్లారుతాయి కదా అని చెప్పి వేడివేడిగా పెట్టకూడదు కదా అని చెప్పేసి చేసుకుంటాను.
ఓం యం ఊర్ధ్వముఖాయ నమః.
ఎందుకంటే నేనైతే
ఓం నమః శివాయ. ఓం పూర్వం పశుపతి పాతు దక్షిణే పాతు శంకరః పశ్చిమే పాతు విశ్వేశ్వరో నీలకంఠస్తతోత్తరే ఈశాన్యం పాతు మే సర్వ వ్యాజ్ఞేయం పార్వతీం పతి నైరుత్య పాతు మే రుద్రో వాయువ్యం నీలలోహితః ఊర్ధ్వే త్రిలో.
ఇదిగోండి శివయ్య పూజ అయితే అయ్యింది. ఇక్కడ కూడా దీపారాధన అయితే చేసేసాం, రోజు పెట్టుకునే చోటే. కాకపోతే ఇంకా పువ్వులు అవి పెట్టాలి, ఇంకా అవన్నీ చేయాలంటే మాకు లేట్ అయిపోతుంది కదా అని చెప్పి, ఎందుకంటే తెల్లవారకుండా చేయాలండి శివయ్య పూజ అయితేనే. ఐదు ఐదున్నర లోపు అయితే కంప్లీట్ అయిపోవాలి. మాకు కూడా మేము కూడా అలాగే కంప్లీట్ చేసుకుంటున్నాం. తర్వాత చేయకూడదా అంటే చెయ్యొచ్చు, కానీ మేము ఫస్ట్ నుంచి అలాగే చేస్తున్నాం కదా, అదే అలవాటు అయింది. ఇంకా పూజ అయిన తర్వాత ఆ దేవుళ్ళకి కూడా పూలు సర్దుతాం. ఇదిగోండి ఇంకా అవన్నీ అయిన తర్వాత మేము కాసేపు పిల్లలు అవి ఫోన్లు చేసుకుని మాట్లాడుకున్న తర్వాత ఇంకా టిఫిన్ టైం అన్నమాట. ఎలాగో కుడుములు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా కొంచెం సింపుల్గా క్యాబేజీ కాలీఫ్లవర్ ఉంది, ఈ రెండు వేసేసి కొంచెం పకోడీలాగా అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి దోశల పిండి కూడా ఉంది. ఇంకా కుడుములు అయితే తింటేనే కొంచెం హెవీ అయ్యిద్ది, కానీ స్వామికి మరి ప్రసాదం కాకుండా వేరే ఏదో ఒకటి పెట్టాలి కదండి, అంటే అప్పటికప్పుడు చేసింది పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంక నేను ఇలా కొంచెం శనగపిండి కొంచెం వరిపిండి అయితే కలిపి ఇంకా పకోడీలాగా వేస్తున్నాను అనమాట. అలాగే కొబ్బరి చట్నీ కూడా చేశాను కదా అని చెప్పి. ఇది చాలా సింపుల్ అండి, చాలా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఉల్లిపాయ పకోడీ కంటే తొందరగా అయిపోద్ది అన్నమాట. కొంచెం జీలకర్ర ధనియాల పొడి, కొంచెం ఉప్పు, పసుపు కొంచెం కారం వేసేసుకుని కలిపేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటాయి కూడా. నేను ఎక్కువ ఇలా ఇలాంటివే చేస్తాను అనమాట ఇప్పుడు ఈ టైంలోని. ఎందుకంటే రెండు పూటలు టిఫిన్ కదండి, పొద్దున్న సాయంత్రం టిఫిన్ కదా. ఇడ్లీలు దోశలు అన్న వాళ్ళు కూడా తినలేరు. నేను అసలు చేయలేను అనమాట. అంటే చేయలేకపోవటం అంటే ఎవరన్నా తినేటప్పుడు నాకు ఇష్టంగా ఏదన్నా తినాలి, కొంచెం కొత్తగా తినాలి అన్నట్టు అనుకుంటాను. అందుకని నేనైతే అసలు పెట్టలేను అలాగైతేనే. అందుకని చెప్పి ఏవో ఒకటి కొత్త కొత్తగా కొంచెం తక్కువ తక్కువ చిన్న చిన్నగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. అంటే మరీ అంత బాగోకుండా ఉండవండి, నైంటీ పర్సెంట్ అయితే బాగుంటాయి. ఇంక ఎలా అయితే పకోడీలు అయితే వేస్తున్నాను. ఇంకా పకోడీలు వేసిన తర్వాత ఈరోజు అయితే ఫుల్ పని ఉందన్నమాట ఇంట్లో. ఎందుకంటే ఇంక నేను వేళింగ్ అయితే వెళ్తాను ఈరోజు. ఎందుకు అనుకుంటున్నారా, మా అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారన్నమాట. నోములు కదా, నోములు టైం వచ్చేసింది కదా, రేపు సోమవారం వాళ్ళ నోములు, అందుకని అయితే వాళ్ళు వస్తున్నారు. ఇంకా వచ్చారంటే నేను వెళ్ళకుండా అయితే ఖచ్చితంగా అస్సలు ఉండలేను. వాళ్ళు ఇక్కడికి వస్తారో నేను కూడా వెళ్తాను, ఎందుకంటే మాన్యం ఉంది కదా, నాకైతే అసలు ఉండాలనిపించింది అన్నమాట అది వచ్చిందంటేని. ఇలా కార్తీక మాసంలోనే మేము కలిసి ఉండం అందరూను. ఉట్టప్పుడైతే వాళ్ళకంటే ముందు నేనే వెళ్ళిపోతాను. అదే అత్త అత్త అంటా ఉంటుంది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు చేసుకుని ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. చాలా పనులు ఉన్నాయి. ఈరోజే కొంచెం ఎండ కూడా వచ్చింది కదండి. ఇంకా బట్టలు అవి ఉన్నాయన్నమాట. బట్టలు ఆల్రెడీ మిషన్లో వేసేసాను, ఆరేసేసాను కూడా పైన. ఇంకా అవి అన్నీ తీసేసుకుని ఎక్కడెక్కడ సర్దేసుకుని ఇంకా దేవుడి సామానాలు మొత్తం రేపొద్దునకి ఏమేం కావాలో అన్నీ పూర్తి చేసుకుని వెళ్ళాం అనుకోండి, ఒక గంట లేట్ అయినా ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే వచ్చి మళ్ళీ అన్నీ చేయాలంటే నా వల్ల అస్సలు అవ్వదు. వెళ్ళిన తర్వాత ఒక అరగంట అటు ఇటు అయ్యిద్ది కదా. అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు అయితే మా పిల్లల దగ్గరికి వెళ్ళారు. మా పిల్లలకి కావాల్సినవన్నీ ఇచ్చేసి ఇద్దరి దగ్గర పాపం కాసేపు అయితే ఉండి మా తమ్ముడు వస్తున్నాడు. మా తమ్ముడికి అస్సలు రాకుండా రావడం అస్సలు ఇష్టం లేదు.
ఇలా వాళ్ళని తీసుకురా
వారం రోజుల నుంచి అడుగుతూనే ఉంటున్నాడు. కానీ మేమే వద్దన్నాం. ఎందుకంటే మొన్న వెళ్ళారు కదా, ఎన్నాళ్ళు అవ్వలేదు, ఇరవై రోజులు అలా అయింది. వద్దులే కనీసం ఒక నెల పదిహేను రోజులు అయిన తర్వాత అన్నా వస్తారులే అని చెప్పేసి ఇంకా ఆపేమమాట. ఇదిగోండి టిఫిన్ అయితేని పకోడీ, కుడుములు, చట్నీ మాట. ఇంక ఇవి తినేసి నేనైతే ఇంకా త్వర త్వరగా అయితే సెవెన్ అయితే చేసేసాను. సెవెన్ చేసేసి ఇదిగోండి దేవుడి సామానం ఇవి కొన్నేమాట. మళ్ళీ ఇంకో బ్యాచ్ తోమాలి. చాలా ఇత్తడి సామానం తీసేసుకుంటారు, ఎందుకో తెలియదు నాకు. చాలా ఎక్కువ సామానం తీసేస్తారండి, అవన్నీ చెయ్యాలి. ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఆరిపోయినాయి మొత్తం అన్నీని. ఇంక తెచ్చేసి లోపల వేసాను. ఇంక ఇప్పుడైతే నేను బయలుదేరటమేమాట. ఇంక ఇటు పని ఉంటే తర్వాత చూద్దాం. ముందు వెళ్ళేదాకా నా మనసు అసలు ఊరుకోవట్లేదు. మాన్యమ్మని చూడాలని అయితే ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడే దగ్గర దగ్గర నెల పదిహేను రోజులు అయిపోయిందని చూసి ఇంక ఈ బట్టలు ఎండకు బాగానే ఎండిపోయినాయి ఈ రోజు అయితే ఎండ చాలా బాగా కాస్తుంది. ఇదిగోండి ఇంకా స్వామి నేనైతే ఇంకా బయలుదేరమాట.
వచ్చిన వెంటనే అడిగిందంట.
అంటే అత్తేది అత్తేది అని చెప్పి వస్తుంది అత్త ఇంటికి వెళ్ళిందని చెప్తే చూస్తుందన్నమాట నేను వెళ్తానని చెప్పేసి. ఇంకా చూడాలి నేను వెళ్ళాక మాన్యమ్మ రియాక్షను చూస్తుంది. పాప ఎప్పుడు వచ్చినా అలాగే అడుగుతూనే ఉంటుంది, అసలు వెళ్ళనివ్వదు. ఇంకా ఫోన్లో అడిగానమాట, బావాళ్ళు లేరమ్మా అంటే బావాళ్ళు హాస్టల్లో ఉన్నారు చదువుకుంటుందని చెప్తుంది.
అత్త వచ్చి నా కోసం దారిలో ఉన్నారు అత్త కోసం చూస్తుంది.
వచ్చేసరికి లవ్ you, miss you.
నన్ను ఎత్తుకోవడం ఇంకో పక్కన,
అలాగంటే పట్టుకో.
ఇంకో పక్కన నన్ను ఎత్తుకోండి.
మీ అమ్మ తెచ్చుకోనా తెచ్చుకోనా?
సామాన్ ఏ
ఏ
అమ్మ
ఏంటి
అమ్మ అమ్మని పడిపోద్దండి ఎత్తుకుంటుంది.
నన్ను ఎత్తుకోరా అమ్మ ఇంకో పక్క అంటే అమ్మ
అయ్య బాబు,
అక్కడక్కడ ఎలా చూపిస్తాను.
చాలా రోజులు వచ్చింది.
బాయ్.
అయ్య బాబు,
హాయ్.
హాయ్ హాయ్ అండి.
అయ్య బాబు,
హాయ్ అండి, how are you? చాలా గ్యాప్ వచ్చేసింది అని.
ఎన్ని మాటలు వచ్చేసినాయి బాబు అన్నీ ఇన్ని కాదు. ఇంకా
ఎలా ఉందమ్మా కొంప?
కొంప బీభత్సంగా ఉంది.
అవునా?
మరి మనిషి లేదు, నువ్వు ఉన్నామని నాకు బాగుంటుంది.
అది కాదు, ఆకులు పట్టు వచ్చినాయమ్మా.
ఆ లోపల కూడా గత్తర అయిపోయింది.
ఆహా,
లోపల ఎలా గట్రా?
అయ్యే సేవలు
చీమలు ఈ నల్లగా మట్టి వచ్చేది కదా, చీమలు వస్తే అలా మామూలే.
అవి మామూలు అవి.
ఇది తెలిసి అమ్మ తినా
కలర్ ఒకటే కానీ కొంచెం డిజైన్ తేడా.
మీరు మా ఇద్దరికే నాయన. అలాగే వెళ్ళిపో, అలాగే వెళ్ళిపో.
లైట్లు అయినా లైట్లు
లైట్ కరెంట్ లేదు కదా,
వస్తాయి.
లేస్తుంటా
అత్తయ్య గారు సేమ్, కాకపోతే కొంచెం డిజైన్ వేరే
తినా.
తేడా ఉంది.
చూసారు కదా, నేను ఇంటికి వచ్చేసరికి హడావిడి అయితేనే మా సుంత ఏమైంది తెచ్చిందో అన్నీ మా సుంత చూపించేస్తుంది. మా అన్యమ్మ హడావిడి మా అన్యమ్మ అనమాట. నైటీలు అయితే మళ్ళీ సేమ్ నైటీలు తీసుకొచ్చిందండి. ఏ తీసుకొచ్చినా అలాగే తీసుకొస్తుంది. చాలా నైటీలు అయితే తీసుకొచ్చింది, నేను కొన్ని తీసానమాట. ఇంక ఇక్కడైతే మా మాన్యగడికి ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను, అది తింటుంది. దానికి చిన్నది తెచ్చినా చాలా ఎగ్జైట్ అయిపోతుంది, అత్త తెచ్చింది అత్త తెచ్చింది అని చెప్పేసి. ఇంకా ఫుల్గా నన్ను వదలట్లేదు, నాతోటే ఉంది.
మళ్ళీ అలా మేడ మీదకి అయితే వచ్చాము.
ఏ జాంకాయ జాంకాయ లేవమ్మా, కింద ఎక్కడ ఉన్నాయి? కింద ఉన్నాయంటే
నువ్వు స్పైడర్ మ్యాన్ కద్దు.
కింద లేవు, ఏమి లేవు. ఇది ఒక్క పోతుంది అంతే. ఇదిగో చిన్న క్యూట్ ఉంది కదా.
కొయ్యకూడదు నాన్న, కొయ్యకూడదు.
కొయ్యకూడదు నన్ను, తప్పు తప్పు చూడాలంతే, కొయ్యకూడదు, తప్పు కొయ్యకూడదు.
అమ్మో కోసం అంటే చెట్టు కోపం వస్తుంది.
నీ కాదు, ఇది కొడితే చిప్పీలు వచ్చేసి చేతులు కుట్టేస్తాయి.
అమ్మో తప్పు నానా, చీమలు ఉన్నాయి దాని నిండా.
ఇదిగో ఈ ఆకులు తీసుకో, హ్యాండ్ బ్యాగ్లో వేసుకో, సరేనా? ఓకే. హ్యాండ్ బ్యాగ్లు ఎన్ని ఉన్నాయి? వావ్, అంటే ఇందులో ఇంకేమున్నాయి చూద్దాం. మణులు, రత్నాలు, అమ్మో డబ్బులు ఉన్నారు. బాగా వచ్చాయి, వేసేసుకో. బాయ్ చెప్పు. ఫస్ట్ దాన్ని అడగ చూడు. ఏ ఏంటి మాన్య నువ్వు? ఏంటి నీ ఎదవ నాటకాలు?
మళ్ళీ వదనా? మళ్ళీ ఊదుతాను.
నువ్వు ఊదు అత్త మీద కూదు.
నువ్వు ఊదిదిగో. నా చేతిలో కాదు, నీ చేతిలో వేసుకోవాలి.
నువ్వు చేతిలో పెట్టుకో, నువ్వు ఊదు అత్త మీదకి.
అయిపోయి నువ్వు ఇలా పట్టుకోకూడదు, ఇలా వదలాలి అన్న వదలాలి. వదులు.
అమ్మో.
బాబు ఇల్లు ఎంత శుభ్రంగా ఉందే. అమ్మో ఇదే నీళ్ళు వేసేటిందిలోని.
నా అంత నిదానంగా అయిపోయిందా?